హలో, నేను మిస్ రావు. తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలకు విఐపి దర్శనాన్ని అనుమతిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పుడు వెసులుబాటును కల్పించింది. దీంతో అక్కడికి వెళ్ళినటువంటి విఐపి భక్తులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అసలు ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులకు విఐపి బ్రేక్ దర్శనాల అనుమతి ఇవ్వటం ఏంటి వాళ్ళ సిఫారసు లేఖలకి అనేటువంటిది ఒక చర్చ నడుస్తుంది. ఇదే క్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిచ్చమడుక్కున్నట్టు అడుకోవాల్సిన అవసరం ఏంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బోర్డుని లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని? వాళ్ళకి టీటీడీ ఉంటే మనకి వైటీడీ ఉందని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్. వాస్తవంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఖచ్చితంగా ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలకు అనుమతించాలి, విఐపి బ్రేక్ దర్శనాలకు అనుమతించాలని చెప్పి అభ్యర్థించినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ప్రతి సోమవారం మంగళవారం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కాదని తెలంగాణలో ఉండేటువంటి ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలకు అనుమతిస్తూ సిఫారసు చేసిన మేరకు విఐపి దర్శనాలను అనుమతిస్తూ ఉంది. అది కూడా ఇవాళ నుంచి అంటే మండే నుంచి ప్రారంభించింది. సోమ మంగళవారాల్లో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖల మేరకు విఐపి బ్రేక్ దర్శనాలు ఇస్తూ ఉన్నారు. అలాగే బుధ గురువారాల్లో 300 రూపాయల స్పెషల్ దర్శనాలకి అనుమతిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నారు. ఈ వెసలుబాటును కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడానికి కొంత గ్యాప్ వచ్చింది. దానికి కారణం ఏంటంటే ప్రతిరోజు భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. అక్కడ విఐపి బ్రేక్ దర్శనాలను అడ్జస్ట్ చేయడానికి ప్రాబ్లం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులు సిఫారసు లేఖలకు బ్రేక్ దర్శనాలు ఇస్తూ ఉన్నారు. అవే కొన్ని వేలు ఉన్నాయి. దానికి అదనంగా ఇప్పుడు తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసు లేఖలు కూడా కలిస్తే విఐపి దర్శనాలు తప్ప మామూలు వాళ్ళకు దర్శనం ఉండేటువంటి ఛాన్సెస్ లేదు కూడా. అందుకని కొంత టైం తీసుకొని దాని మీద కసరత్తు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజాప్రతినిధులు ఇచ్చేటువంటి సిఫారసు లేఖలకు తగ్గించి కుదించి బ్రేక్ దర్శనాలని, తెలంగాణ ప్రజాప్రతినిధుల లేఖలకు విఐపి బ్రేక్ దర్శనాల వెసులుబాటు కల్పించారు. ఈ లోపుగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిచ్చమడుక్కున్నట్టు అడుక్కునేది ఏంది ఆంధ్రప్రదేశ్ని, మనకు వైటీడీ ఉంది, మనం వైటీడీని డెవలప్ చేసుకుందాం అనేటువంటి పిలుపునిచ్చారు.
మరి స్వచ్ఛందంగా ఇప్పుడు విఐపి బ్రేక్ దర్శనాల్ని ఇచ్చినటువంటి అనుమతిని వెనక్కి తీసుకుంటారా? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం బిచ్చం మేము అడుక్కోం అని చెప్పి అంటున్నారు. అంటే దాన్ని ఒక హక్కుగా భావిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం బ్రేక్ దర్శనాల్ని తెలంగాణ ప్రజాప్రతినిధులు ఒక హక్కుగా భావిస్తున్నారు. ఇది కంటిన్యూ అయితే రాబోయేటువంటి రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం మీద భాగస్వామ్యం కోరుకునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. 2024 జూన్ 2 వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది కాబట్టి, రెండు రాష్ట్రాలు భౌగోళికంగా విడిపోయినప్పటికీ ఉమ్మడి రాజధానిగా ఉంది కాబట్టి విభజన చట్టం ప్రకారం ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి నడిచింది. ఎప్పుడైతే 2024 జూన్ 2 వచ్చిందో ఆ రోజునే హైదరాబాద్తో మీకు సంబంధం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. ఆ మేరకు వెళ్ళిపోయారు. ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వం ఆ రాష్ట్రానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉంది. మరి తిరుమల తిరుపతి దేవస్థానం మీద హక్కు కావాలి అని అంటే ఎలా వస్తుంది అనేటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది. పైగా తెలంగాణ ప్రజాప్రతినిధులకి సిఫారసు లెటర్లకి విఐపి బ్రేక్ దర్శనాలు ఇచ్చిన తర్వాత అమలు చేస్తూ జీవో ఇచ్చిన తర్వాత ఆ జీవోని బేస్ చేసుకుని తమిళనాడు ప్రభుత్వం, కర్ణాటక ప్రభుత్వం, కేరళ ప్రభుత్వం పోటీపడి ఇప్పుడు డిమాండ్ చేస్తుంది. ఒకవేళ తిరుమల తిరుపతి దేవస్థానం ఆ రాష్ట్రాలకు కనుక విఐపి బ్రేక్ దర్శనాలకు వెసులుబాటు కల్పించకపోతే కోర్టులో వేసేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ఇది అఫీషియల్ న్యూస్. ఎందుకనంటే రాబోయేదంతా ఎలక్షన్ సీజన్ తమిళనాడులో. మరి తెలంగాణ ప్రభుత్వం అడిగితే బ్రేక్ దర్శనాలు ఇచ్చారు కదా ప్రజాప్రతినిధులకి, సిఫారసు లెటర్లకి, మరి మీరెందుకు అడగట్లేదు అనేటువంటి ఒక ఒత్తిడి తెలంగాణ ప్రజల నుంచి ఏ విధంగా అయితే వచ్చిందో తమిళనాడు ప్రజల నుంచి కూడా అలానే వస్తుంది. అందుకే స్టాలిన్ ఒక లెటర్ రాయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి లెటర్ రాస్తూ, మాకు కూడా మా ప్రజాప్రతినిధులు సిఫారసు లెటర్లకు కూడా బ్రేక్ దర్శనాల వెసులుబాటు కల్పించాలి అనేటువంటి డిమాండ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది రాజకీయపరమైన వ్యూహం కావచ్చు, లేదా నిజంగా వాళ్ళ ప్రజల కోసం అయినా కావచ్చు. అలాగే కర్ణాటక ప్రభుత్వం కూడా పక్కనే ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నారు. ఆయన లెటర్ రాస్తే తెలంగాణ ప్రజాప్రతినిధులు విఐపి బ్రేక్స్ వెసులుబాటు కల్పిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించింది కదా, మరి మీరు రాయొచ్చు కదా అని చెప్పి అక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారి మీద కర్ణాటక ప్రజలు ఒత్తిడి తీసుకొస్తున్నారు. కనీసం విఐపి బ్రేక్ దర్శనం సిఫారసులు చేస్తే ఇవ్వకపోయినప్పటికీ స్పెషల్ దర్శనాలన్నా ఇప్పించండి అని చెప్పి ఆ రాష్ట్రాలు ఇప్పుడు ఒత్తిడి తీసుకొచ్చేటువంటి దిశగా వెళ్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థాన ధర్మకర్తల మండలి సమావేశం జరుగుతుంది ఇవాళ. ఈ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఏంటి ఆ నిర్ణయాలు అని అంటే, ప్రతి గ్రామంలో కూడా ఆంధ్రప్రదేశ్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండాలి, దానికి అయ్యేటువంటి ఖర్చులకు ఒక ప్రత్యేకమైన ట్రస్ట్ని ఏర్పాటు చేసి విరాళాలు సేకరించాలి అనేటువంటిది ఒక తీర్మానం. అంతేకాదు, ఆయా రాష్ట్ర రాజధానుల్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నమూనా ఏ విధంగా ఉందో ఆ నమూనాతోటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలి అనేటువంటి ఇంకొక ప్రతిపాదన. వీటికి అంగీకరించింది తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి అనేది ఒక న్యూస్. మరొక అంశం ఏంటంటే, ఇప్పటి వరకు ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఫండ్స్ డిపాజిట్ చేశారు. సాధారణంగా ప్రభుత్వాలు మారగానే ఆ ఫండ్స్ని మారుస్తూ ఉన్నారు. అంతకుముందు అంతా కూడా జాతీయ బ్యాంకుల్లోనే డిపాజిట్ అయ్యి ఉండేవి నిధులన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ బ్యాంకుల్లో డిపాజిట్ కూడా వెసులుబాటు కల్పిస్తున్న కారణంగా కొన్ని ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిధులు డిపాజిట్ చేశారు. ప్రైవేట్ బ్యాంకుల్లో ఉండడం అనేది క్షేమం కాదు అని చెప్పి భావిస్తూ జాతీయ బ్యాంకులకి వాటిని షిఫ్ట్ చేయాలనేటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తాజాగా బోర్డు తీసుకుందని చెప్పి కూడా తెలుస్తుంది. వీటితో పాటు వీలున్నంత తొందరగా దర్శనాలు ఎలా చేయించాలి అనే దాని మీద చర్చించుకున్నట్టు కూడా సమాచారం. అలాగే 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను కూడా ఆమోదించారు తిరుమల తిరుపతి దేవస్థానం. దాదాపుగా 5,400 కోట్ల రూపాయల బడ్జెట్ను ఆమోదించినట్టు తెలుస్తుంది. అలాగే వివిధ అంశాల మీద కూడా చర్చించినట్టు సమాచారం. ముఖ్యంగా బడ్జెట్ను ఆమోదించడం, అలాగే ఒక ప్రత్యేకమైన ట్రస్ట్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించడానికి విరాళాలు సేకరించడం, డిపాజిట్లని నేషనల్ బ్యాంకు మార్చడం, ఈ ప్రధానమైనటువంటి అంశాలతో తీర్మానాలు చేశారు. At the same time Telangana ప్రజాప్రతినిధుల సిఫారసు లెటర్లకు VIP break దర్శనాలను అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. మిగిలిన రాష్ట్రాల పరిస్థితి ఏంటి అనే దాని మీద కూడా చర్చించుకుంటున్నారు. మరి రాబోయేటువంటి రోజుల్లో మరి ఈ డిమాండ్స్ ఇటువైపు టర్న్ అవుతాయో చూడాలి. బట్ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మేము బిచ్చకాలం కాదు మేము అడుక్కోవడానికి అని చెప్పి అన్నారో ఆ మరుక్షణం నుంచి దాన్ని ఒక హక్కు కింద తెలంగాణ ముఖ్యమంత్రి భావిస్తున్నారు. తెలంగాణ సమాజానికి కూడా అదే మెసేజ్ ఆయన పంపించాడని చెప్పి ఆయన వ్యాఖ్యల్లో అర్థమవుతుంది. ఆ వ్యాఖ్యలను తీసుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు కూడా వాళ్ళకు హక్కు కల్పిస్తున్నారు అనేటువంటి అభిప్రాయం కూడా ఇప్పుడు వస్తున్నటువంటి క్రమంలో మరి chandrababu గారు దీన్ని ఎలా తీసుకుంటారు, దానికి ఎలా పరిష్కరిస్తారు, ఇలాంటి అభిప్రాయాన్ని రావడం హక్కుగా భావిస్తున్నారు కాబట్టి ఇలాంటి అభిప్రాయాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు అక్కడ ఉన్నటువంటి పాలకులు అనేది మనం చూడాలి. Thank you.